నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Janasena పార్టీలో కొత్త ఉత్సాహం వెల్లివిరుస్తుంది. ఒకరు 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 అంటూ వరుస పెట్టి నేతలు Janasena పార్టీలో చేరేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో 1, 2, 3, 4 అంటూ జాబితాలు రిలీజ్ చేసిన తర్వాత ఈ జాబితాల్లో ఉన్నటువంటి సీట్లు దక్కని ఎమ్మెల్యేలు Janasena పార్టీని ఒక స్పెషల్ చాయిస్గా ఎంచుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ జాబితాలో గూడూరు ఎమ్మెల్యే వరప్రసాదరావు కూడా జాయిన్ అయిపోయారు.
గజం కేవలం 500 రూపాయలతో 1210 గజాల భూమి కేవలం 6 లక్షలు మాత్రమే.
వరప్రసాదరావు Janasena పార్టీ అధినేత Pawan Kalyan తో భేటీ అయ్యారు. అలానే ఆయన పార్టీ మారేటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కూడా సమాచారం ఉంది. ఇటీవల జరిగినటువంటి మార్పులు చేర్పుల్లో భాగంగా గూడూరు ఎమ్మెల్యే టికెట్ వరప్రసాద్కి నిరాకరించింది వైసీపీ అధిష్టానం. ఈ నేపథ్యంలో పార్టీ మారక తప్పని పరిస్థితి ఉంది అని ఆయన సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. వరప్రసాద్ గతంలో Janasena పార్టీ ద్వారానే ఆయన రాజకీయ ప్రస్థానం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇది వరప్రసాద్కి సంబంధించినటువంటి అనేక వార్తలు. అంటే ఆయన గతంలో కూడా 2014 ఎన్నికల్లో తిరుపతి ఎంపీగా పోటీ చేసి గెలుపొందినటువంటి నాయకుడు వరప్రసాద్. ఈ క్రమంలోనే ఆయన 2019 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. మంత్రివర్గంలో కూడా చోటు దక్కుతుంది. ఎందుకంటే మాజీ ఐఏఎస్ ఆఫీసర్, అలానే ఆయనకు ఒక గుడ్ will ఉంది అనేటువంటి అభిప్రాయం ఉంది. ఆయన ట్రాక్ రికార్డు పరంగా చూస్తే ఒక ఆలోచనాపరుడిగా ప్రత్యేకమైనటువంటి ముద్ర ఉన్నటువంటి నాయకుడు. ఆయన తమిళనాడు క్యాడర్ ఆఫీసర్గా పనిచేశారు. ఆయన tourism department, labour department, welfare department, land administration ఇట్లా రకరకాల శాఖల్లో పనిచేసిన వ్యక్తి, ఐఏఎస్ క్యాడర్ అధికారి. ఆ విధంగా చేసిన సర్వీసెస్ ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆయనకి మంత్రివర్గంలో చోటు దక్కుతుంది అని భావించారు అందరూ కూడా. కానీ అటువంటి పరిస్థితి జరగలేదు. వాస్తవానికి 2014 ఎన్నికల్లో గూడూరు నుంచి వైఎస్ఆర్సీపీ నుంచి పాశం సునీల్ పోటీ చేసినటువంటి పరిస్థితి, ఆయన గెలుపొందారు. తెలుగుదేశం పార్టీని ఓడించడం ద్వారా ఎమ్మెల్యే అయ్యారు. తర్వాత పరిణామాల్లో అక్కడ తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన పార్టీ మార్చి వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలో జాయిన్ అయినటువంటి పరిస్థితి. దీంతో 2019 ఎన్నికల్లో తిరుపతి ఎంపీగా ఉన్నటువంటి వరప్రసాద్కి జగన్మోహన్ రెడ్డి అవకాశం కల్పించారు. ఈ విధంగా ఆయన ఎమ్మెల్యే అయినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు అనూహ్యంగా 2024 ఎన్నికల్లో ఆయనకు మొండి చేయి చూపిస్తున్నటువంటి నేపథ్యంలో గూడూరు అసెంబ్లీ నుంచి ఎవరు బరిలోకి దిగుతారనేటువంటి ఆసక్తి నెలకొన్న వాతావరణం ఉంది. ఇది గతంలో జరిగినటువంటి ఎన్నికల ఫలితాలను ఒకసారి మనం విశ్లేషించి చూస్తే 2014లో పాశం సునీల్ కుమార్ పోటీ చేసి గెలుపొందారు ఇదే గూడూరు నియోజకవర్గం నుంచి 9,000 ఓట్ల మెజారిటీతో. 2019లో పాశం సునీల్ కుమార్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలోకి దిగి ఓటమి పాలయ్యారు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా వరప్రసాదరావు బరిలోకి దిగడం ద్వారా 45,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. కానీ ఈసారి మాత్రం గ్రౌండ్ రిపోర్ట్స్ వరప్రసాద్కి వ్యతిరేకంగా ఉన్నాయనేటువంటి సాకుతో వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఆయనకి టికెట్ నిరాకరించిందని ఆయన వర్గం ఆవేదన చెందుతుంది. ఈ నేపథ్యంలో Janasena పార్టీని కలిసేటువంటి ప్రయత్నం చేస్తున్నారనేటువంటి సమాచారం కూడా గత వారం రోజులుగా వస్తున్నటువంటి పరిస్థితి. అలానే వరప్రసాదరావు ప్రస్థానం ప్రారంభమైంది కూడా Janasena పార్టీతోనే. గతంలో 2009లో ఆయన ప్రజారాజ్యం పార్టీ ద్వారా ప్రస్థానాన్ని ప్రారంభించారు. అంటే Chiranjeevi పెట్టినటువంటి ఆ పార్టీ ద్వారా ఆయన తిరుపతి ఎంపీగా అప్పట్లో బరిలోకి దిగి ఓటమి పాలైనటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాతి పరిణామాల్లో కాంగ్రెస్ పార్టీలో విలీనం కావడం, కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీగా, వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పెట్టిన తర్వాత కాంగ్రెస్లో ఉన్న నాయకత్వం అంతా కూడా వైఎస్ఆర్సీపీ వైపు చాలా వరకు వెళ్ళినటువంటి నేపథ్యంలో వరప్రసాద్ కూడా తన రాజకీయ ప్రస్థానాన్ని వైఎస్ఆర్సీపీ వైపు మలుచుకున్నారు. ఆ క్రమంలోనే 2014లో తిరుపతి ఎంపీగా గెలిచారు, 2019లో గూడూరు ఎమ్మెల్యేగా గెలిచారు. కానీ ఈసారి ఆయన పట్ల వ్యతిరేకత అనేటువంటి రీజన్తో జగన్మోహన్ రెడ్డి టికెట్ నిరాకరించారు. దీంతో ఈయన Janasena అధినేత పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. Janasena నుంచి ఆయన ప్రస్థానాన్ని ప్రారంభించేటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఆయనకి టికెట్కు సంబంధించి ఎటువంటి హామీ లభించనుంది, ఎక్కడి నుంచి ఆయన బరిలోకి దిగుతారనేటువంటి అంచనాలను బట్టి ఆయన చేరిక పైన కూడా తగిన సమాచారం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ఒక ఎంపీ అలానే ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు. వారికి తోడుగా మళ్ళీ ఇప్పుడు వరప్రసాద్ రావడం, ఈ అంశాలన్నీ కూడా Janasena పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నింపుతున్నటువంటి పరిస్థితి ఉంది. రాబోయేటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం Janasena కూటమి ఖచ్చితంగా విజయం సాధిస్తాయని, Janasena ఒక బలమైన శక్తిగా అవతరిస్తుందంటూ Janasena నేతలు వ్యాఖ్యానిస్తున్నటువంటి పరిస్థితి. సో వరప్రసాద్ జాయినింగ్ ఎప్పుడు ఉంటుంది అనేది అతి త్వరలోనే తెలిసేటువంటి అవకాశం ఉంది.